నా కల నిజమయ్యింది, నేను అనుకున్నదే అయ్యింది.
ఏమైంది? నీ సీఎం సీటు పోయింది అని కలబడ్డదా రేవంత్ నీకు?
నా సీఎం సీటు కేందా, మళ్ళా వచ్చే 5 ఏళ్ళు కూడా నేనే సీఎం, రాసి పెట్టుకో బిడ్డ.
మళ్ళా వచ్చే 5 ఏళ్ళు కాదు కానీ ఈ 4 ఏళ్ళు ఉంటావో ఉండవో చూసుకో అధికారంలా.
4 ఏళ్ళు కాదు, 40 ఏళ్ళు మా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది.
పగటి కలలు గనకు రేవంత్.
పగటి కలలు లేదు, పావు బాజీ లేదు. వచ్చిన పనేందో చెప్పు డ్రామారావు.
మాటలు చక్కగా రాని గుంపు మేస్త్రి అననికే ఒక్క నిమిషం కూడా పట్టదు. కానీ నీ ఏజ్కి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా.
ఇక రెస్పెక్ట్ నువ్వు నీ అయ్యనే ఇయ్యాలి కానీ ముచ్చటేందో చెప్పు.
అసలు పెట్టుబడుల కోసం విదేశాలకు ఎవరు పోతారు? మీ IT minister శ్రీధరన్న పోవాలి. గడికి గడికి నువ్వు పోతావేందా అంటే శ్రీధరన్నకు తెలియదా? లేకపోతే నీకు ఆయన మీద నమ్మకం లేదా?
అది మా అధిష్టానం తీసుకున్న నిర్ణయం. అయినా నీకొచ్చిన నష్టమేందనిలా? ఇద్దరం కాకపోతే 20 మందిని పోతాం.
ఇక ఈడ ఇజ్జత్ తీసుకుంది కాక దావోస్కి పోయి బట్లర్ ఇంగ్లీష్ మాట్లాడుకుంటా మాటి మాటికి దొరుకుతుంటివి.
నేను ఇదివరకే చెప్పిన, నాది ZPHS school, నీలాగా తుర్రుమని విమానం ఎక్కి లండన్లో చదువుకోలేదు.
సరే ఆ ముచ్చట ఇడిచిపెట్టు, దావోస్కి పోయి ఏం ఎలగబెట్టినావు?
రాష్ట్రానికి 1,78,950 కోట్లు పెట్టుబడులు తెచ్చినాం.
మేము అధికారంలో ఉన్నప్పుడు 2 లక్షల పెట్టుబడుల పైనే తెచ్చినాం ఈ రాష్ట్రానికి. ఆ నెక్స్ట్
49,500 ఉద్యోగాలు త్వరలో రాబోతున్నాయి.
లక్షకు పైగా ఉద్యోగాలు తెచ్చినాం మేము. గివి తీసుకురానికేనా ఊపుకుంటా ఇద్దరు కలిసి దావోస్ దాకా పోయిర్రు?
ఈ గొప్పలు చెప్పుకునుడే మానేయుర్రు మీరు.
గొప్పలు కాదు రేవంత్, నిజాలు చెప్తున్నా.
బీరకాయల బీరు ఉండదు, దోసకాయల దోశ ఉండదు. మీ బీఆర్ఎస్ వాళ్ళ మాటలల్లో నిజం ఉండదు.
గీ మాటలు చెప్పి బ్రతికేతందుకు నీకు కూడా సిగ్గుండదు.
ఏం తమాషాలానే గట్నేనా మాట్లాడేది? పో పోవే.
పోయేది నేను కాదు, నువ్వే. ఆ సీఎం సీటుకి మీ వాళ్ళే ఎసరు పెడుతుర్రు. పైలం రేవంతు, చూసుకో అయితదేమో నీ బతుకు బస్టాండు.
నువ్వు తొందరగా నడువు ktr, లేకపోతే మీ అయ్య లెక్కనే నీ నడ్డి ఇరుగుతుంది, ఖబర్దార్.
రయ్యి రయ్యమని దావోస్ పోతిరి, ఇంగ్లీష్లో మాట్లాడనీకి రాక ఇజ్జత్ తీసుకుంటిరి.
అయిపోయి.